హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే చాలా హెక్టిక్ డే అని చెప్పుకోవచ్చండి. ఈరోజు ఏంటంటే మార్నింగ్ లేవడమే క్లీనింగ్తో స్టార్ట్ చేసేసానండి. ఆ క్లీనింగ్ అలా కంటిన్యూ అయిపోయిందనమాట. మేడ్ వచ్చి ఇవాళ రావడం అవదని చెప్పేసింది. సో నాకు ఈరోజు అయితే మాత్రం చాలా వర్క్ ఉందండి. అంటే తను వచ్చి తన పనులు చేసుకొని వెళ్ళిపోతే నాకు కొంచెం ఫ్రీ అవుతుంది కదండి. ఇప్పుడు తను చేయాల్సిన పనులు కూడా నేనే చేయాల్సి వచ్చింది. సో ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, థర్స్డే. స్టవ్ క్లీన్ చేసేసి మంచిగా కడిగేసాను. నైటే కడిగేసి ముగ్గది పెట్టేసాను. ఇవాళ అయితే స్టాండ్స్ అవి అరేంజ్ చేసేసానండి. అంటే నైట్ కొంచెం తడిగా ఉంటుంది కదా, యాక్చువల్గా మార్నింగ్ కడిగితే వెంటనే తుడిచేసి పెట్టేస్తాను. కానీ నైట్ కడిగేసాను కాబట్టి మార్నింగ్ కల్లా ఆరిపోయి మొత్తం అన్ని స్టాండ్స్ అన్నీ పెట్టేసి స్టవ్ వెలిగించి ఇప్పుడు పాలైతే పెట్టేస్తాను. ముందు పాలు పెట్టే ముందు మీగడైతే తీసేస్తాను కదండి, రెగ్యులర్ ప్రాసెస్ ఇది. ఆ తర్వాత ఏంటంటే పాలు పెట్టేసాను. పాలు మరిగించిన తర్వాత వేడి నీళ్ళు పెడతాను, కెటిల్లో హాట్ వాటర్ పెడతాను. డైలీ మార్నింగే హాట్ వాటర్ తాగడం ఒక అలవాటు అయిపోయింది అనమాట. అలా వాటర్ తాగితే ఒక్కొక్కసారి రెగ్యులర్గా ఏంటంటే హాట్ వాటర్ తాగేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే లెమన్ హనీ వేసుకొని తాగుతాను. ఒక్కొక్కసారి ఏమో చియా సీడ్స్ అవి సోక్ చేసుకొని తాగుతూ ఉంటాను అనమాట. కానీ ఇలా మార్నింగే వాటర్ తాగడం అనేది చాలా మంచి హ్యాబిట్ అండి. అదేంటంటే మన బాడీని డిటాక్స్ చేస్తుంది. సో ఇప్పుడు ఈరోజు ఏంటంటే హెల్తీ డ్రింక్ అండి, చాలా మంచిదనమాట. నైటే నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉన్నవన్నీ నేనైతే సోక్ చేసి పెట్టేశాను. బాదము, వాల్నట్, పిస్తా, క్యాష్యూ నట్స్, తర్వాత ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అన్నీ నానబెట్టేసాను. అయ్యో చూసారా, అలా ఏదో పని చేస్తుంటే సడన్గా అలా జరుగుతుంది అనమాట. నేను ఏంటంటే ఫాస్ట్గా చేసేద్దాం అనుకుంటాను, ఒక్కొక్కసారి మంచిగా అయిపోతుంది, ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది అనమాట. ఇదేంటంటే హెల్దీ డ్రింక్ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రెగ్యులర్గా రాగి మాల్ట్ చేసి పిల్లలకు పెడతా ఉంటే వాళ్ళు సరిగ్గా తినరు కదా, వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి, ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో, ఖర్జూర్ ఇవన్నీ నేను మిగతా డ్రై ఫ్రూట్స్ అనమాట, walnuts, pumpkin seeds, cashew nuts, బాదం అన్నీ, ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ నైట్ ఓవర్ నైట్ సోక్ చేసేసాను. మార్నింగ్ లేచి బ్లెండ్ చేసేసానండి. ఈ బ్లెండర్ అయితే నాకు చాలా హెల్పింగ్గా ఉంది తెలుసా అండి. ఇదేంటంటే చాలా హ్యాండీగా అనమాట, కొంచెం కొంచెం అలా బ్లెండ్ చేసుకోవడానికి బాగుందనమాట. ఇప్పుడు రాగి మాల్ట్ చెప్పాను కదండి, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని అందులో కొంచెం పాలు వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ అంటే ఒక స్కూప్ తీసుకొని పిండి అనేది వాటర్లో డైల్యూట్ చేసి అందులో వేసేసాను. చూసారు, ఇలా చిక్కగా కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వచ్చేసరికి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అంటే డ్రై ఫ్రూట్స్ మిక్స్ అంతాను, అది వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్క ఇలాచి అనేది దంచేసి వేసుకొని దించే ముందు మనం స్వీట్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం వేసుకోవాలి. ఎంత బాగుంది తెలుసా అండి మాల్ట్ అయితే మాత్రం. అంటే రెగ్యులర్గా రాగి మాల్ట్ తాగమంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు కదా, యాక్చువల్గా ఇష్టపడరు. కానీ వాళ్ళ హెల్త్ పర్పస్ చాలా మంచిది కదండి రాగి మాల్ట్ అనేది. డైలీ ఒకే ప్రాసెస్లో ఇస్తే వాళ్ళు కూడా తినరు కదా. మనం ఒకే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ చేస్తూ పెట్టామనుకో ఖచ్చితంగా తింటారనమాట. నేనైతే అలా మోడిఫికేషన్స్ అన్నీ చేస్తానండి ఫుడ్ కుకింగ్లో అయితే. చాలా ఇష్టం అనమాట కుకింగ్ చేయడం అనేది.
ఈ లోపు ఏంటంటే వాటర్ నాకు
సో తాగాలనిపించలేదు, సో లెమన్ హనీ వేసుకొని తాగుదాం కదా అనేసి అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. అంటే మనకి కొంచెం బాడీ అనేది రిఫ్రెష్మెంట్ ఫీల్ అనేది వస్తుంది అనమాట. ఈలోపు హస్బెండ్ లేచారు, కొంచెం టీ అయితే పెట్టేశాను అనమాట. అంటే వాటర్ తాగిన ఒక 10 to 15 minutes gap ఇచ్చిన తర్వాత టీ తీసుకుంటాను అనమాట. వెంటనే తీసుకోకూడదు. అంటే నైట్ అంతా మనం రెస్ట్లో ఉంటాం కదండి, మార్నింగ్ లేవగానే డైరెక్ట్గా టీ అనేది తీసుకోకూడదు. కొంచెం వాటర్ అయినా, అంటే వేడి నీళ్ళు తాగలేని వాళ్ళైతే నార్మల్ ప్లెయిన్ వాటర్ అయినా తాగొచ్చు. డైరెక్ట్గా టీ అయితే మాత్రం అవాయిడ్ చేయండి. మనకి అలాంటి టైంలోనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తాయన్నమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండి మనం హెల్త్ కాన్షియస్గా ఉంటే బెటర్ కదా. సో టీ పెట్టేశాను. తర్వాత ఏంటంటే ఇంకా స్టార్ట్ అండి, మొత్తం గిన్నెలన్నీ తోమేశాను. అది చూపించలేదు ఎందుకంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడైతే తను రాదో ఆ రోజే ఎక్కువ ఉంటాయి తెలుసా అండి. మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను. తర్వాత ఇల్లది మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. అంటే రెగ్యులర్గా తను చేసుకొని వెళ్ళిపోతుంది కదా, నాకు ఎన్ని పనులైనా చేస్తాను కానీ గిన్నెలు తోమడం అంటే చాలా చిరాగ్గా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. మరి ఏం చేస్తాం, తప్పదు కదా, సో చేసేసుకుంటాను అనమాట. తను ఈ 2 డేస్ అయితే రావద్దని చెప్తానండి తనకి. సో రాలేదు, తను రాలేదు కదా, నేనైతే నా పని నేను చేసేసుకుంటున్నాను. ముందు గిన్నెలన్నీ తోమేస్తాను, దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసేసి చక్కగా ఇల్లు తుడిచేసుకొని దీపారాధన చేద్దాం కదా అని ఫాస్ట్గా ఇల్లు అయితే తుడిచేస్తున్నాను అనమాట.
కానీ మీరు చెప్తే నమ్మరండి.
అస్సలు ఎంత దారుణం అంటేనండి, ఎంత చెత్త వచ్చిందో తెలుసా అండి. అంటే రోజు ఇంత చెత్తని ఇంట్లో దాచుకుంటున్నావా అని అనిపించింది అనమాట. వాళ్ళు చేస్తారు కదా అనేసి మనం వదిలేస్తాము, కానీ వాళ్ళు చేసే పనులు అయితే ఇలాగే ఉంటాయండి. గిన్నెలు చూసారా చాలా ఎక్కువ తోమేనని చెప్పాను. నేనైతే చక్కగా అరేంజ్ చేసుకుంటానండి వేటికవి. తర్వాత ఇంకో పక్క ఏంటంటే మెషిన్ కూడా వేసేసానండి. మ్యాట్స్ అన్నీ వాష్ చేస్తాను అనమాట. తర్వాత ఏంటంటే కుకింగ్లోకి వచ్చేస్తే మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా చేశానండి. చూసారు కల్లా ఇది సూజీ లేదనమాట. అప్పుడు ఏం చేశానంటే వరినూకు ఉప్మా చేసేసానండి. సింపుల్గా చేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు దినుసులు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ఇది కరివేపాకు వేసేసాను. తర్వాత ఏమో వాటర్ మెజర్మెంట్ చూసుకొని ఒక 1.5 గ్లాస్ చేసుకున్నాను అనమాట. 1.5 గ్లాస్ చేసి దానికి 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది అనమాట వరినూకు ఉప్మా అనేది. కొంచెం నిమ్మకాయ అలా పిండుకొని కొంచెం ఏదైనా పికెల్ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి వరినూకు ఉప్మా అన్నది. సో ఉప్మా అయితే చేస్తాను బ్రేక్ఫాస్ట్ కోసం. అంటే మాల్ట్ చేశాను కానీ ఆ మాల్ట్ అయితే అంత ఎక్కువగా తిన, స్వీట్ కదా, అంత పొద్దున్నే అంత ఇష్టంగా తినరు కదా. సో ఉప్మా కూడా చేశాను అనమాట. దాంతోపాటు కొంచెం నెయ్యి కూడా వేసానండి. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదా. సరిపడా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకోవడమే. ఆ తర్వాత మీ దగ్గర కొత్తిమీర ఇవన్నీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను సింపుల్గా చేసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పటికే 10:30 అయిపోయింది పూజ అన్నీ చేసుకునేసరికల్లా. అంటే పూజ చేసుకొని మొత్తం మార్నింగ్ అంతా గిన్నెలు కడుక్కొని తర్వాత ఇల్లు తుడుచుకొని ఇవన్నీ చేస్తారు కల్లా చెప్తున్నాను కదండి, చాలా హెక్టిక్ డే అయిందండి. అంటే తను రాని 2 డేస్ మాత్రం చాలా వర్క్ ప్రెషర్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే గిన్నెలు అవి కడుక్కోవడం ఇవన్నీ చాలా ఉంటాయి కదా. Morning breakfast, afternoon lunch, night dinner ఇవన్నీ ఉంటాయి కదా. తను వచ్చి క్లీన్ చేసేస్తుంది అనుకోండి, ఒక అలవాటు అయిపోయింది అనమాట. అలాగా తను వచ్చి చేసేయడం ఇంకా అది ఒక అలవాటు అయిపోయింది. అంటే ప్రాపర్గా చెయ్యరు కానీ మరి ఏం చేస్తాం, మనం చేసుకోలేము. సో వాళ్ళని పెట్టుకుంటాం అనమాట. నేనైతే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు మాత్రం నిజంగా షాక్ అయిపోయానండి. ఓహో, ఎంత చెత్తని రోజు ఇంట్లో ఉంచుకుంటామా. కానీ అంటే కనిపించవు మనకి, బయటికేమో బాగా ఉన్నట్టు ఉంటాయి, లోపల చూస్తే మంచం కింద బీరువా కింద ఎంత చెత్త ఉన్నదో తెలుసా అండి. ఇదివరకు మీకు చూపించాను. ఈ తుడిచినవి చూస్తారు కల్లా నాకు తల తిరిగిపోయింది నిజంగా చెప్పాలంటే, అంతలాగా అయిపోయింది తెలుసా అండి. చెప్తున్నాను ఇవాళ హెక్టిక్ డే, ఎంత వర్క్ తెలుసా అండి. గిన్నెలు కడుక్కొని, ఇల్లు తుడుచుకొని, బట్టలు ఉతుక్కొని, అంటే రెగ్యులర్గా ప్రతి హౌస్ వైఫ్ చేసే పనేనండి. కానీ అంటే ఏంటంటే ఇదొక అలవాటు అయిపోయింది అనమాట. నెమ్మదిగా అలవాటు చేసుకొని మన ఇంట్లో పని మనం చేసుకుంటే మనకు చాలా హెల్త్ కూడాను. యాక్చువల్గా చెప్పాలంటే అంటే బాడీకి మంచి ఎక్సర్సైజ్ కూడానండి. ఎందుకంటే మనం తెలియకుండా ఎన్నో స్టెప్స్ వేస్తాం ఇంట్లో నడుస్తూ. అంటే ప్రతి పనికి తిరుగుతూ ఉంటాం కదా, చాలా ఎక్కువ నడుస్తూ ఉంటామండి. నేను ఎక్కడో చదివిందేనండి. అంటే మనకు చాలా ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది తెలుసా అండి ఇంట్లో పని. సో ఈ వ్లాగ్లోకి వచ్చేస్తే ఉప్మా అయితే చేస్తాను చెప్పాను. పక్కన కొంచెం పిక్కలు వేసి నాకు పాపకైతే పెట్టేశాను అనమాట.
ఫస్ట్ సూజీతోటే చేస్తాను అన్నాను, కానీ సూజీ లేదు. తర్వాత సేమియా పలుకులు అంటే తను వద్దనేసింది అనమాట. సో తినను అనగానే మరి ఇంకా వరి నూకతో చేశానమాట. ఇది నా దగ్గర లేదు, తీసుకొని చేశానండి. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు లంచ్లోకి వచ్చేస్తే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, లంచ్లోకి వచ్చేసాను. ఈరోజు ఏంటంటే వంకాయ పచ్చి పులుసు చేశానండి. అద్భుతంగా వచ్చింది, నిజంగా చెప్తే నమ్మరు. ముందుగా వంకాయ అనేది కట్ చేసేసాను. కట్ చేసి చక్కగా మెదిపేసుకున్నాను. ఓ బౌల్లో తీసుకొని, మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని దాన్ని మంచిగా మెదిపేసానండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్నగా తరిగేసుకొని కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా చేత్తోటే కలపాలండి. మంచిగా చేత్తో కలిపామనుకోండి ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా బాగా దిగుతుంది, పచ్చిమిర్చి అల్లం ఫ్లేవర్ అంతా బాగా దిగుతుంది కదండి. మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. మిక్స్ చేసి సరిపడా పసుపు, కారము, తర్వాత ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను పక్కన. పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు. ఎప్పుడు పచ్చి పులుసు అయితే చేస్తాను కానీ వంకాయ పచ్చి పులుసు అనేది ఇదే ఫస్ట్ టైం చేయడం. కొంచెం సూపర్ వచ్చిందండి టేస్ట్ అయితే మాత్రం. చూసారు అలా మెత్తగా పేస్ట్ లాగా మంచిగా కలిపేసాను అనమాట. తర్వాత చింతపండు చెప్పాను కదండి, రసం అంతా వేసేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్క పూటకే కదా అనేసి కొంచెం అయితే చేశాను, కానీ చాలా యమ్మీగా వచ్చిందండి. ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా. అంటే రెగ్యులర్గా రసం అది మనం తింటూనే ఉంటాం కదా, ఇలాంటివి అనుకోండి మన పాతకాలపు వంటలు, అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటలు చాలా అద్భుతంగా ఎంత బాగున్నా తెలుసా అండి. చాలా ఆస్వాదిస్తూ తిన్నాం అనమాట మేమైతే మాత్రం. చాలా బాగుంది. చూసారా టెక్స్చర్ చూస్తేనే భలే నోరు ఊరిపోతుంది కదండి. నాకు ఇప్పుడు చూస్తున్నా తినాలన్న క్రేవింగ్స్ అయితే బాగా వస్తున్నాయి అనమాట. దాంట్లో కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలన్నమాట స్వీట్నెస్ కోసం. మరీ ఎక్కువ వేసుకోకండి, అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఆ తర్వాత మంచిగా కలిపేసుకున్నాను. ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఆ బౌల్ వరకే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది బాగా మిక్స్ చేసేసాం కదా, సాల్ట్ అన్నీ సరిపోయేలా చూసుకొని పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత మనం దీనికి తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. తాలింపు వేసిన దాన్ని బట్టి ఇంకా టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చాలా యమ్మీగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ సూపర్గా వచ్చిందండి. తాలింపు అయితే చిన్న కళాయి తీసుకున్నాను. దాంట్లోనే ఏంటంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ యాడ్ చేసాం అనుకోండి, కరివేపాకు మంచి చిట్పట్లు ఆడిన తర్వాత ఆ తాలింపు అన్నది ఈ పచ్చి పులుసులో వేసేసుకోవడమే. చాలా చాలా బాగుందండి. రెగ్యులర్గా చేసే పచ్చి పులుసు కన్నా ఈ వంకాయ పచ్చి పులుసు అయితే నా ఫేవరెట్ అయిపోయింది నిజంగా. మీరు చెప్తే నమ్మరు, అంత బాగుంది టేస్ట్, చాలా సూపర్ వచ్చింది. ఈజీ ప్రాసెస్, హ్యాపీగా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ తాలింపు అనేది మస్ట్ అండ్ షుడ్గా మర్చిపోకండి. ఇంగువ కొంచెం ఎక్కువే పడుతుంది. దట్టు ఏంటంటే ఈ ఆవాలు జీలకర్ర అనేది మంచిగా చిట్పట్లాడాలి, అప్పుడు మనకు బాగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత ఫ్రెష్గా కరివేపాకు వేసేసుకున్నాం.
వేసేసుకొని తాలింపు అనేది పచ్చి పులుసులో వేసేసుకోవడమేనండి. యమ్మీ యమ్మీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా నాకైతే బాగా నచ్చిందండి. చాలా టేస్టీగా అనిపించింది. దీంతోపాటు మనకి మంచి ఇంక ఉండాలి కదా. సో నేను ఏంటంటే క్యాబేజ్ అనేది తీసుకొని క్యాబేజ్ 65 అంటే పకోడీ టైప్లో చేశాను. కొంచెం ఆయిల్ పీల్చింది కానీ <laughs> మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి టేస్ట్ కావాలంటే తప్పదు కదా. అందుకే అంటారు కదండి. నేనైతే అవి ఈ రెండు యూట్యూబ్లో చూసే చేశాను. ఇది సక్సెస్ అయింది, అది కూడా సక్సెస్ అయింది, కానీ ఆయిల్ ఎక్కువ పీల్చిందనమాట. అందుకే సొంత బుర్ర వాడాలి, ప్రయోగాలు చేయకూడదు. ఎవరో చేసేవారు అని మనము చేస్తే బొక్క బోర్లా పడ్డారంటారు కదండి, అలాగే అయిందనమాట. టేస్ట్ అయితే బాగానే ఉందండి, కానీ ఆయిల్ కొంచెం పీల్చిందనమాట. ఆయిల్ ఎక్కువ పీలిస్తే మంచిది కాదు కదండి హెల్త్కి. అప్పుడప్పుడు పర్వాలేదు, కాంప్రమైజ్ అవ్వాల్సిందే ఒక్కొక్కసారి. చూసారా, పచ్చి పులుసు అయితే మాత్రం భలే ఉందండి. మళ్ళీ తప్పకుండా చేసుకోవాలి, చాలా టేస్టీగా. ఆ తర్వాత ఏంటంటే క్యాబేజ్ అనేవి మంచిగా కట్ చేసేసాను. తురుముదామని చూసాను కానీ చిన్నగా రాలేదనమాట. సో కట్ చేసేసాను. కట్ చేసేందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది దంచేసానంటే అప్పటికప్పుడే ఫ్రెష్గా దంచేసి వేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే దాంట్లో మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు, అంటే మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నాయో అవి వేసుకోవాలి. దాంతోపాటు వరిపిండి, కార్న్ఫ్లవర్ ఒక 2 స్పూన్స్ వరిపిండి వేసాను, ఒక 1 స్పూన్ కార్న్ఫ్లవర్ వేసాను. ఆ తర్వాత ఏంటంటే ఒక 2 స్పూన్స్ మైదా కూడా వేసానండి. మైదా అంత హెల్దీ కాదు, బట్ టేస్ట్ కోసం వేసాను అనమాట. కార్న్ఫ్లవర్ ఒక 1 స్పూన్ వేసేసాను. అదంతా మంచిగా కలిపేసుకోవాలి. మరి ఇంకా వాటర్ అస్సలు వేయక్కర్లేదండి, ఎందుకంటే మనకు ఆ క్యాబేజ్లోనే మనం కలుపుతుంటే వాటర్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అంటే మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. అప్పుడప్పుడు పర్వాలేదు చేసుకొని తినడానికి ప్రాబ్లం లేదు. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. అంటే అప్పటికే బాగా లేట్ అయిపోతుంది, 12:30 అలా అయిపోతుంది అనమాట. హస్బెండ్ వచ్చేస్తారు ఫాస్ట్గా అనేసి చేసేస్తున్నాను నేను. అంటే ఇది కొంచెం ప్రాసెస్ కదండి, టైం టేకెన్ కదా. సో ఇంకో పక్క ఏంటంటే బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోని మనం గార్నిష్ కోసం అయితే పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తాం అనమాట. జస్ట్ మనం అలా స్టైల్గా అంటే గార్నిషింగ్ బాగుంటుంది కదా అన్నట్టుగా వేసాను అనమాట.
ఈ పచ్చిమిర్చి వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఒక్కొక్కసారి తుల్లిపోతాయి కూడా. చాలా కేర్ఫుల్గా వేయించాను అనమాట. ముందు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా మంచిగా కడిగేసి కరివేపాకు కూడా వేయించుకున్నాను. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేయించండి, అది కూడా అలా పైన వేస్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నేను జీడిపప్పు వేయలేదు, ఓన్లీ పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసేసాను. ఆ తర్వాత ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మీరు పకోడీ అనేది వేసుకోండి. చాలా యమ్మీగా ఉందండి. నాకైతే కొంచెం ఆయిల్ పీల్చింది అనిపించింది, బట్ ఏం చేస్తాం, టేస్ట్ కోసం ఆ మాత్రం సాక్రిఫైస్ చెయ్యాలి కదా. ఈ ఎయిర్ ఫ్రైయర్ వచ్చిన తర్వాత ఎక్కువ డీప్ ఫ్రైస్ అవన్నీ చేయాలంటే అంత ఇంట్రెస్ట్ పుట్టట్లేదండి. అంటే నాకు ఏంటంటే సింపుల్గా ఆయిల్ తక్కువతో అయిపోతుంది, హెల్దీ కూడా కదా, హెల్త్ వైజ్ కూడా మంచిది కదా అన్నట్టుగా నాకు ఎయిర్ ఫ్రైయర్ అయితే బాగా యూజ్ అవుతుందండి, డీప్ ఫ్రై లేకుండా. ఇవాళ అయితే చాలా రోజులు అయింది కదా అన్నట్టుగా చేశాను. సక్సెస్ అంటే సక్సెస్ అయిపోయింది. ఫుడ్ అయితే మాత్రం మంచిగా తిన్నారనమాట, బాగుంది అనేసి. ఆ తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ క్యాబేజ్ అనేది మిక్స్ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది ఒక 10 to 15 minutes అట్టే పెట్టి ఉంచాలి. అప్పుడు బాగా మసాలాస్ అవి క్యాబేజ్కి మంచిగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మనం పకోడీ వేసుకున్నట్టు వేసేసుకొని బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. అవి కలర్ చేంజ్ అయ్యే అంతవరకు మనం ఫ్రై చేసుకోవడమేనండి. మనం ఏంటంటే ఇవి తీసేసిన తర్వాత టిష్యూ మీద వేసేసుకున్నాం అనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చాలా బాగా వచ్చాయండి రెసిపీస్ అయితే మాత్రం, సూపర్ టేస్టీగా వచ్చాయి. అంటే రెగ్యులర్గా మనం చేసుకునే వంకాయ, బెండకాయ, దొండకాయ ఇవి కాకుండా అప్పుడప్పుడు ఇలాగా డిఫరెంట్గా మనం ఫుడ్ మార్చుకున్నాం అనుకోండి, తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే చాలా ఇష్టంగా చేస్తానండి కుకింగ్ అయితే మాత్రం. అంటే తెలియనివి తెలుసుకొని మరీ చేస్తూ ఉంటాను. కానీ ఈరోజైతే మాత్రం చాలా హెక్టిక్ అయిపోయిందండి. ఎంత వర్క్ అయిందో తెలుసా అండి. చూసారా ఎంత బాగా అయిపోయిందో ఫ్రై అయితే. ఎన్నిసార్లు అడిగానో, బయట తిన్నట్టే ఉందా, బయట కొనుక్కొని తిన్నట్టే ఉందంటే, లేదు చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉందని అన్నారు. కాంప్లిమెంట్స్ are the boosters కదండి మనకి. సో ఫుడ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది ఇవాళ. చాలా చాలా మంచి రెసిపీస్ అయితే ఇవాళ ప్రిపేర్ చేసేసాను. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీకోసం నేర్చుకొని మరీ నేను కుక్ చేస్తాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యమ్మీ యమ్మీ క్యాబేజ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ మీకు చెప్పేసాను కదా, హ్యాపీగా చేసేసుకోండి, ఎంజాయ్ చేయండి ఫుడ్ని మాత్రం. నా ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇలా షేక్ చేస్తుంటే మాత్రం భలే సౌండ్ వచ్చిందండి, క్రిస్పీగా అయ్యాయి అనమాట. అంటే సగం <laughs> తినేసామండి. టేస్ట్ ఈవినింగ్ టైం స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఇది. భలే క్రిస్పీగా క్రంచీగా వచ్చాయి. ఫుడ్ అయితే మాత్రం సూపర్ అయిపోయింది అనమాట ఇవాళ అన్ని రెసిపీస్. అసలు ఎలా చేస్తాను ఇవాళ కొంచెం వీక్గా ఉందని అనుకున్నాను, కానీ బెస్ట్గా సూపర్గా అయిపోయిందనమాట. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, see in the next vlog. Thank you for watching.